యాత్ర అసలు ఎవరు పట్టించుకోవట్లేదండి. యాత్ర ఆయన ఇంకో ఆయన రామ్ గోపాల్ వర్మ ఎవరో ఒక అమ్మాయిని పక్కన పెట్టుకుని ఏదో తాగుతూ ఏదో మాట్లాడతాడు, వాళ్ళ విజ్ఞతకి వదిలి. మరి వాళ్ళ సంస్కారం ఏంటంటే అది, వాళ్ళు ప్రోత్సహించేది ఎవరినంటే వాళ్ళనే. మాకు దీన్ని బట్టే ప్రజలకి అర్థమవుతుంది. ఒకటే ఒకటే చాలామంది నేను పళ్ళు అమ్ముకునే వాళ్ళని వీళ్ళని మొన్న శ్రీకాకుళం వెళ్ళినప్పుడు నేను అడిగాను, నేను ఏంటంటే ఏటి బాబు అది రాజకీయం అన్నాక ఏదేదో మాట్లాడుకోవాలి కానీ సొంత చెల్లిని తిట్టిస్తాడు ఏంటి బాబు, ఇది ఇతనేమన్నది, మా కాడ అయితే మేము దొల్లగొట్టేసేవాళ్ళం మేము అని అంటున్నారు అన్నమాట వాళ్ళ భాషలో. అంటే సామాన్యుడికి కూడా అర్థమైపోయింది ఇతనికి ఏంటంటే సెంటిమెంట్స్ లేవు, ఏదన్నా సరే ఇలాగ ముందు ఇలా దండం పెట్టడం, నెత్తి మీద చేయి పెట్టడం, ముద్దులు పెట్టడం. ఈ ఏంటంటే మనం చూస్తూనే ఉన్నాం. మనం ఎన్ని విగ్రహాలు పట్టుకెళ్ళాం, ఒక విగ్రహం రెడీ, ఒక విగ్రహం, ఒక శాలువ, ఒక లడ్డు అమిత్ షా గారికి ఇవ్వటం, ఆశీర్వాదం తీసుకోవటం, అంతకుమించి ఇంకేముందండి? మీరు ఏం చేస్తున్నారు మీరు రాష్ట్రంలో? ఇది దీని మీదే మా పోరాటం. Mega fans, Ram Charan fans, మా హీరోల ఫ్యాన్స్ అందరినీ కలుపుకుంటాం. ఇండస్ట్రీ కూడా మొత్తం మాకు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ ఉంది, జనసేనకి. జనసేన మద్దతుతోటి, ఈ అందరి ఫ్యాన్స్ మద్దతుతోటి మేమందరం మా కార్యాచరణ రూపొందించి ముందుకు వెళ్తాం.
జగన్మోహన్ రెడ్డి చనిపోతే నాయకులు ఇంట్లో.
చేసుకొచ్చాం, వీళ్ళ గురించి కూడా మనం మాట్లాడాలా? ఒక గుడ్ మార్నింగ్ కొత్తగా ఇలా పెట్టి ఏలు పెట్టి ఇలా చూపించింది, ఇది గుడ్ మార్నింగ్ అంట. మరి ఇలాంటివి అన్నీ మనం చూస్తున్నారు ప్రజలు. చాలా మంది చాలా చోట్ల నేను షూటింగ్ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళందరిని అడుగుతుంటా విలేజ్ల్లో, ఏంటంటే ఎలా ఉందంటే అంటే శ్రీకాకుళం నుంచి ఇటు మన శ్రీకాళహస్తి వరకు ఒకటే మేము ఒకటే చెప్పేది ఏంటంటే నూట ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఒక్క పార్లమెంటు స్థానాలు కూటమి గెలుచుకుంటుంది. ఇది మటుకు పక్కా. ఎందుకంటే సి సర్వే కూడా దగ్గర దగ్గరే వచ్చారు, నా సర్వేకి సి సర్వేకి దగ్గరగా వచ్చారు. ఒకటే మా లోకేష్ గారిది డైరీ, రెడ్ డైరీ అని చెప్పి ఓ భయపడిపోతున్నారు కానీ నా దగ్గర కూడా ఒక డైరీ ఉంది, పిఆర్ డైరీ అని ఒకటి ఉంది, బ్రౌన్ కలర్లో ఉంటుంది అది. అది కూడా చరిత్ర ఏంటంటే శ్రీకాకుళంలో మేము అప్పుడు క్యాంపెయిన్ చేసినప్పుడు గెలిచిన ఎమ్మెల్యే అప్పుడు ఎంత ఉన్నాడు, ఇప్పుడు ఎంత సంపాదించాడు డబ్బు, అక్కడ అవినీతి ఎంత జరిగింది, నియోజకవర్గంలో అభివృద్ధి ఏంటి, నియోజకవర్గంలో ఏ పనులు ఎలా ఉన్నాయి, అవన్నీ దాని మీద జనసేన తెలుగుదేశం పోరాటం. దాని మీదే ప్రజల్ని మమాయత్తం చేసి ఆ మేనిఫెస్టోని ప్రజల మధ్యలో తీసుకెళ్ళి మేమందరం కష్టపడి పనిచేసి, ఎందుకంటే ఒక ఈసారి మనం ఎలా ఉండాలంటే మన నెత్తి మీద కత్తి ఉందని చెప్పి మనం పనిచేయాలి. ఎందుకంటే దుర్మార్గుడు వచ్చాడంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మారుమూల గ్రామంలో కూడా ఒకే మాట మాట్లాడుతున్నారు, అయ్యా మనం అందరం ఛత్తీస్గఢ్ అడవులకు పారిపోవాలి, మనం ఇక్కడ ఉండకూడదు, మనల్ని ఉంటే ఇక చంపేస్తారు ఇక్కడ. అలాంటి బీహార్ కాదండి ఇది, ఇది ఏంటంటే వాళ్ళ రాజ్యం, అరాచక రాజ్యం, గూండా రాజ్యం. దీన్ని మనం గట్టిగా మనం దాన్ని కృషి చేసి మనం అందరం ఓటుని మనం తెచ్చుకుని దాని మీద మనం గట్టిగా కృషి చేయాలని చెప్పి మా నంద్యాలలో ఉన్నటువంటి నాయకులందరూ, మా ఈ వచ్చి హైదరాబాద్ వచ్చి మీరు రండి అని అంటే నేను కూడా ఫస్ట్ జనసేనలో రెండు వేల ఇరవై నుంచి క్రియాశీలకంగా ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగు మొన్న పవన్ కళ్యాణ్ గారు పిలిపించి ఆయన అధికారికంగా నన్ను జాయిన్ చేశారు. ఆయన మాట్లాడిన విధానం ఒక గంట ఆయన నాతో మాట్లాడారు. సమస్యల పట్ల మనం అసహ్యమైన రాజకీయం మనం చేయొద్దు, మనం ఏంటంటే మనం పేద ప్రజలకి మేనిఫెస్టో ఏంటి, మనం ఏం చేయబోతున్నాం, ప్రజలకి ఎంత దగ్గర వెళ్తున్నాం, మనం ఓటు విలువని ఎలా తీసుకెళ్ళాలి, మనం వస్తే సంక్షేమం ఏం చేస్తాం, ఉన్న పథకాలు మేము రద్దు చేయం, ఇవి తీసుకెళ్ళండి జనాల్లోకి. దూషణ లేని రాజకీయం కావాలి, అద్భుతమైన పరిపాలన రావాలి, పేదవాడు ఏది కోరుకుంటే అది జరగాలని చెప్పి మా నాయకుడు మాకు చెప్పడం జరిగింది. ఈరోజు నంద్యాలకు రావడం నిజంగా చాలా అదృష్టం. ఇంకా మీ మిత్రులు ఏమైనా అడిగితే ఇంకా చెప్తాం, మేము చెప్తాం మీకు. ఇప్పుడు చెప్పనా, ఇప్పుడు ఒక మా నాన్నగారు ఉన్నారు, బ్రహ్మాండంగా సంపాదించాడు, ఆయన చనిపోయాడు. ఒక మహా అంటే ఒక నాలుగు రోజులు ఎడుతాం, చచ్చిపోయాడు అంటారు, తీసుకెళ్ళి అటక మీద పెడతారు ఫోటో. ఈయన్ని అంత నాలుగు రోజులు మన ఇంట్లో కాబట్టి మనం పెట్టుకున్నాం, ఈయన ఫోటో కూడా పెట్టి జనాల గుండెల్లోకి వెళ్ళిపోవటానికి ఏమన్నా బాపూజీ గాంధీ మహాత్ముడా, లేకపోతే ఏమన్నా జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇది ఇది ఎలా ఉందంటే ఇది ఫోటో పెట్టేసి ఆఖరికి మనం పొలం కొనుక్కుంటే పొలం మీద ఈయన ఫోటో, రేపొద్దున్న పెళ్లి జరిగితే పెళ్లి ఘాటు మీద కూడా ఈయన ఫోటో, ఈ ఇలా అయిపోద్ది. రేపొద్దున ఏమవుద్దంటే మళ్ళీ వచ్చేటట్టు ఏమవుద్దంటే ఈ సందులో మా ఫ్రెండ్ ఉన్నాడంటే నంద్యాలలో సోదరుడు జర్నలిస్ట్ వాళ్ళు ఇంటికి పిలిచారు ఏదో భోజనానికంటే, ఉండండి మేము కొనుక్కుంటామని చెప్పి అక్కడ ఏదో పాకిస్తాన్ బోర్డర్ లాగా పెడతారన్నమాట. ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు మనం బతుకుతున్నాం. కాబట్టి మిత్రులందరూ ఇటువంటి ఏమున్నా సరే నిరభ్యంతరంగా ముందు జనాల్లో తీసుకెళ్ళండి జరుగుతున్నవి ఏంటంటే.